V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నీ పేజెస్లో కానీ, బిగ్ బాస్ పేజెస్లో కానీ, నీ ఫ్యాన్ పేజెస్లో కానీ పవన్ కళ్యాణ్ ఏడుస్తూ ఉంటే వాడిని ఇలా ఓదార్చి బెడ్ పైన కళ్ళు తుడిచి నేను నిన్ను కెప్టెన్ చేసే బాధ్యత నాది అని చెప్పావు, నెరవేర్చేసావు. బయట కూర్చొని నీకు ఇద్దరున్నారు సపోర్ట్ చేయడానికి, నన్ను అందరూ టార్గెట్ చేసేసారు, నాకు ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు అని బాధపడ్డావు. అంటే నీకు ఆ ఎల్లోన్ ఫీలింగ్ ఎందుకు వచ్చేసింది ఒక్కసారిగా? అంత ఎందుకు ఎల్లోన్ అయ్యావు?
అసలు ఏంటో ఫస్ట్ వీక్ నుంచి ఎప్పుడైతే నెగిటివ్ నెగిటివ్ వైబ్ అనేవారో ఇంకా నాకు అనిపించింది సరే వాళ్ళకి ఎక్కడో నచ్చట్లేదు అని. బట్ నేను చేంజ్ చేసుకుంటూ వచ్చా. వచ్చినాక కూడా నేను ట్రై చేసేదాన్ని వేరే వాళ్ళతో కలవడానికి, అట్లా ట్రై చేసేదాన్ని. బట్ నేను వెళ్ళేటప్పుడు వాళ్ళు వెళ్ళిపోవడం, నాతో డిస్కషన్స్కి అవాయిడ్ చేయడం, ఏదో ఒకటి చేసేవారు. కళ్యాణ్ ఒక్కడే నాకు సపోర్టింగ్గా ఎక్కువ ఉన్నాడు అనమాట. లాస్ట్ వీక్లో తనుజకు వచ్చింది, తనుజకు కూడా సపోర్ట్ చేసింది. బట్ తనుజకు కూడా అర్థమైంది నిజమే కదా, ఒక 2 to 3 times వేరే వాళ్ళు ఎట్లా నాతో బిహేవ్ చేస్తున్నారో చూసింది అనమాట. ఎందుకు వీళ్ళని టార్గెట్ చేస్తున్నారు అనే ఫీలింగ్ తనకే వచ్చింది. బట్ కళ్యాణ్ ఒక్కడే ఫస్ట్ నుంచి కూడా నాకు సపోర్ట్ చేస్తూ వచ్చాడు. సో కళ్యాణ్ నేను నన్ను తమ్ముడు తమ్ముడు అని పిలుస్తూ ఉంటాను అనమాట. వాడు అంత ఏడ్ చేసి అలా అయ్యేటప్పటికి అంత కష్టపడినా సరే కెప్టెన్సీ రాకపోయేసరికి ఒకటే అనిపించింది, వాడికి నేను, నాకు వాడు అని చెప్పి. సో కెప్టెన్ చేశాను, ఫుల్గా కెప్టెన్సీ చూడకుండానే బయటకు వచ్చేసాను. అది ఒకటే బాధ తప్ప I'm really happy తను కెప్టెన్ అయినందుకు.
అంతే.
అంతే.
నీది కళ్యాణ్ది బాండింగ్ చాలా బాగుంది, అక్క తమ్ముళ్ళ బాండింగ్. సో మరి నెక్స్ట్ టైం రాఖీకి వాడు పాపం ఎక్కడ ఏ కాశీలో ఉంటాడో, ఏ పంజాబ్లో ఉంటాడో,
ఏమో మరి, బట్ యా ఎప్పటికీ ఉంటాడు.
ఎప్పటికీ ఉంటాడు. సూపర్, ఎక్సలెంట్ బాండింగ్ మీ ఇద్దరిది కూడా. అండ్ ఆ లవ్ స్టోరీ గురించి ఏంటో అందరూ ఇదైపోతున్నారు, కానీ వాడు అదొక్కటి దాని నుంచి బయటకు వస్తే బాగుందని మా అందరికీ బయట అనిపిస్తుంది. ఒరే ఇంకొక్కట్రా, కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం నాగార్జున గారు అనేది చాలా బయట నెగిటివిటీగా వెళ్ళిపోయింది.
ఓకే,
సో అది మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? అంటే కామనర్స్ మాత్రమే కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నారు అనేది ఒక చిన్న బయటికి బాగా వైరల్ అయింది.
లేదు ఏమో నాకు మిగతా వాళ్ళ గురించి తెలియదు, కానీ నాకు ఒక టాస్క్లో కొంచెం ఇంజురీ అయింది కాబట్టి నా కంఫర్ట్ పొజిషన్లో నేను కూర్చునేదాన్ని. మీరు చూస్తూ ఉంటే నేను హాట్ ప్యాక్స్ అవి పెట్టుకుంటూ ఉండేదాన్ని అనమాట ఎప్పుడు కూడా.
ఓకే,
సో నాకు డాక్టర్ ఇట్లాగా ఎప్పుడు చూసినా మెడికల్ రూమ్స్కి వెళ్తూ వచ్చేదాన్ని. కొంచెం ప్రాబ్లం వచ్చిందనమాట నాకు బ్యాక్ బాటమ్ అది. సో నాకు కంఫర్ట్ ఎట్లా ఉంటుందో అలా కూర్చునేదాన్ని. నేను అంత సీరియస్గా ఏమనుకోలే.
ఎస్, ఇప్పుడు మాకు చూస్తే అర్థమైంది. ఈ దెబ్బలు, ఇంత వీక్ అయిపోవడం, ఇంత సన్నగా అయిపోవడం, ఫేస్ లాగేయడం కదా, చాలా ఎనర్జీ కావాలి.
<chuckles> అక్కడ ఫుడ్ అది ఇంకా చూస్తే
ఒరే నీది ఇంకొకటి కూడా బాగా వైరల్ అయ్యిందిరా, రెండు వైరల్ అయ్యారా. బిగ్ బాస్ కొంచెం ఫుడ్ పంపించండి బిగ్ బాస్ అని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినేది. ఒరే ఇంకొకటి కూడా బాగా వైరల్ అయిందిరా, మిమ్మల్ని టెండెన్స్ని ఓనర్స్ దానికి ఓనర్స్ పంపించారు కదా, నువ్వు రెండు బ్యాగ్స్ పట్టుకొని ఇలా ఇలా ఇలా.
ఏంటి <laughs> మరి అది తీసి వెంటనే వెళ్ళిపోలి వెంటనే వెళ్ళిపోలి అంటే బాక్స్లో అవి లేవు, ఇంకా గార్బేజ్ బిన్లో తీసుకొని వెళ్ళిపోయానా, అది వైరల్ అయ్యిందా?
అది ఇప్పుడు నీకు కెమెరా ఆఫ్ అయ్యాక చూపిస్తా.
నిజంగా నేను
ఎక్సలెంట్ ఎక్సలెంట్. అసలు నీ ఫ్యాన్స్ చాలా హెల్తీ వేలో నిన్ను చాలా బాగా వైరల్ చేశారు. అండ్ శ్రీజ, మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఏంటి అంటే, కొన్ని సీజన్స్లో అన్ఎక్స్పెక్టెడ్గా రీ ఎంట్రీస్ ఇస్తుంటారు, ఒక 1 వీక్ గ్యాప్ ఇచ్చి. మేబీ మా శ్రీజ అది ఏవి కూడా ప్లే చేయలేదు టీవీలో. సో ఖచ్చితంగా మా శ్రీజ కూడా మళ్ళీ స్టేజ్ మీదకి వెరీ సూన్ వెళ్తుంది అనేది మేమందరం కోరుకుంటున్నాం.
అయితే బాగుంటుంది. ఆడియన్స్ ఓటింగ్ వల్ల నేను బయటికి రాలేదు, వైల్డ్ కార్డ్స్ స్ట్రాంగ్ అని చెప్పి తీసేశారు. సో రీఎంట్రీ నిజంగానే ఉంటే వెళ్తాను, ఈసారి కప్పు కొడతా. రీఎంట్రీ లేకపోతే కూడా చేసేదేం లేదు, ఆల్రెడీ బయట ఉన్నా. బట్ యా అంతే.
లేదు, నీ జర్నీని నేను మన ఛానల్ త్రూ అందరికీ చూపించాను, పేరెంట్స్ అందరి ఇంటర్వ్యూ చూశాను. What you are అనేది మా అందరికీ తెలుసు. సో ఆ హార్ట్స్ ఎప్పుడూ అందరివి విన్ అయిపోయావు. సో ఇంకా హెల్తీగా ఇంకా స్ట్రాంగ్గా అయ్యి ఖచ్చితంగా విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా శ్రీజ.
పక్కా. తదాస్తు తదాస్తు.
తదాస్తు. And all the very best.
Thank you, thank you so much.
ఇంకొకసారి ఆడియన్స్కి re-entry కోసం ఏమైనా ఆపర్చునిటీ ఉంటే నీ ఒపీనియన్ ఎలా షేర్ చేసుకుంటావు నీ ఫ్యాన్స్కి?
నిజంగా రీఎంట్రీ ఉంటుందో లేదో తెలీదు, బట్ మీకు నన్ను నిజంగానే హౌస్లో చూడాలి, ఆడియన్స్ ఓటింగ్ వల్ల తను బయటికి రాలేదు, వేరే ప్రాసెస్ వల్ల వచ్చింది, సో తను హౌస్లో ఉండాలి, తను హౌస్లో డిజర్వింగ్ అనుకుంటే ప్లీజ్ నా కోసం అయితే సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్క ఫ్యాన్ పేజ్కి ఎవరైతే నాకు సపోర్ట్ చేశారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you. And నేనైతే వైజాగ్ నుంచి వచ్చాను, అండ్ స్పెషల్లీ వైజాగ్ పీపుల్ అందరికీ కూడా thank you so much, thank you so much. Please do support, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. రీఎంట్రీ ఛాన్స్ వస్తే ఖచ్చితంగా నేనైతే లోపలికి వెళ్తాను, విన్నర్ అయ్యి అయితే బయటికి వస్తాను అని ఆశిస్తున్నాను. నాకు తెలియదు ఏమవుతుందో, but yeah hoping for the best.
తదాస్తు.
తదాస్తు.
సో ఖచ్చితంగా ఇన్స్టాలో శ్రీజ దమ్ము అని ఉంటుంది, ఫాలో చేయలేని వాళ్ళందరూ ఇప్పుడే ఇన్స్టాలో ఫాలో చేసేసుకోండి.
Please do follow.
Exclusive content అంతా కూడా మా శ్రీజ దమ్ము ఈసారి ఇన్స్టాలో చిత్తక్ కొట్టేస్తుంటుంది. Super, thank you. నీ పేజెస్లో కానీ, బిగ్ బాస్ పేజెస్లో కానీ, నీ ఫ్యాన్ పేజెస్లో కానీ పవన్ కళ్యాణ్ ఏడుస్తూ ఉంటే వాడిని ఇలా ఓదార్చి బెడ్ పైన కళ్ళు తుడిచి నిన్ను కెప్టెన్ చేసే బాధ్యత నాది అని చెప్పావు, నెరవేర్చేసావు. బయట కూర్చొని నీకు ఇద్దరున్నారు సపోర్ట్ చేయడానికి, నన్ను అందరూ టార్గెట్ చేసేసారు, నాకు ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు అని బాధపడ్డావు. అంటే నీకు ఆ ఎలోన్ ఫీలింగ్ ఎందుకు వచ్చేసింది ఒక్కసారిగా? అంత ఎందుకు ఎలోన్ అయ్యావు?
అసలు ఏంటో ఫస్ట్ వీక్ నుంచి ఎప్పుడైతే నెగిటివ్ నెగిటివ్ వైబ్ అనేవారో ఇంకా నాకు అనిపించింది సరే వాళ్ళకి ఎక్కడో నచ్చట్లేదు అని. బట్ నేను చేంజ్ చేసుకుంటూ వచ్చా. వచ్చినాక కూడా నేను ట్రై చేసేదాన్ని వేరే వాళ్ళతో కలవడానికి, అట్లా ట్రై చేసేదాన్ని. బట్ నేను వెళ్ళేటప్పుడు వాళ్ళు వెళ్ళిపోవడం, నాతో డిస్కషన్స్కి అవాయిడ్ చేయడం, ఏదో ఒకటి చేసేవారు. కళ్యాణ్ ఒక్కడే నాకు సపోర్టింగ్గా ఎక్కువ ఉన్నాడు అనమాట. లాస్ట్ వీక్లో తనుజకు వచ్చింది, తనుజకు కూడా సపోర్ట్ చేసింది. బట్ తనుజకు కూడా అర్థమైంది నిజమే కదా, ఒక 2 to 3 times వేరే వాళ్ళు ఎట్లా నాతో బిహేవ్ చేస్తున్నారో చూసింది అనమాట. ఎందుకు వీళ్ళని టార్గెట్ చేస్తున్నారు అనే ఫీలింగ్ తనకి వచ్చింది. బట్ కళ్యాణ్ ఒక్కడే ఫస్ట్ నుంచి కూడా నాకు సపోర్ట్ చేస్తూ వచ్చాడు. సో కళ్యాణ్ నేను నన్ను తమ్ముడు తమ్ముడు అని పిలుస్తూ ఉంటాను అనమాట. వాడు అంత ఏడ్ చేసి అలా అయ్యేటప్పటికి అంత కష్టపడినా సరే కెప్టెన్సీ రాకపోయేసరికి ఒకటే అనిపించింది, వాడికి నేను, నాకు వాడు అని చెప్పి. సో కెప్టెన్ చేశాను, ఫుల్గా కెప్టెన్సీ చూడకుండానే బయటకు వచ్చేసాను. అది ఒకటే బాధ తప్ప I'm really happy తను కెప్టెన్ అయినందుకు.
అంతే.
అంతే.
నీది కళ్యాణ్ది బాండింగ్ చాలా బాగుంది, అక్క తమ్ముళ్ళ బాండింగ్. సో మరి నెక్స్ట్ టైం రాఖీకి వాడు పాపం ఎక్కడ ఏ కాశీలో ఉంటాడో, ఏ పంజాబ్లో ఉంటాడో,
ఏమో మరి, బట్ యా ఎప్పటికీ ఉంటాడు.
ఎప్పటికీ ఉంటాడు. సూపర్, ఎక్సలెంట్ బాండింగ్ మీ ఇద్దరిది కూడా. అండ్ ఆ లవ్ స్టోరీ గురించి ఏంటో అందరూ ఇదైపోతున్నారు, కానీ వాడు అదొక్కటి దాని నుంచి బయటకు వస్తే బాగుందని మా అందరికీ బయట అనిపిస్తుంది. ఒరే ఇంకొక్కట్రా, కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం నాగార్జున గారు అనేది చాలా బయట నెగిటివిటీగా వెళ్ళిపోయింది.
ఓకే.
సో అది మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? అంటే కామనర్స్ మాత్రమే కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నారు అనేది ఒక చిన్న బయటికి బాగా వైరల్ అయింది.
లేదు. అవును. ఏమో నాకు మిగతా వాళ్ళ గురించి తెలియదు కానీ నాకు ఒక టాస్క్లో కొంచెం ఇంజురీ అయింది కాబట్టి నా కంఫర్ట్ పొజిషన్లో నేను కూర్చునేదాన్ని. మీరు చూస్తూ ఉంటే నేను హాట్ ప్యాక్స్ అవి పెట్టుకుంటూ ఉండేదాన్ని అనమాట ఎప్పుడు కూడా.
ఓకే,
సో నాకు డాక్టర్ ఇట్లాగా ఎప్పుడు చూసినా మెడికల్ రూమ్స్కి వెళ్తూ వచ్చేదాన్ని. కొంచెం ప్రాబ్లం వచ్చిందనమాట నాకు బ్యాక్ బాటమ్ అది. సో నాకు కంఫర్ట్ ఎట్లా ఉంటుందో అలా కూర్చునేదాన్ని. నేను అంత సీరియస్గా ఏమనుకోలే.
ఎస్, ఇప్పుడు మాకు చూస్తే అర్థమైంది. ఈ దెబ్బలు, ఇంత వీక్ అయిపోవడం, ఇంత సన్నగా అయిపోవడం, ఫేస్ లాగేయడం కదా, చాలా ఎనర్జీ కావాలి.
<chuckles> అక్కడ ఫుడ్ అది ఇంకా చూస్తే
ఒరే నీది ఇంకొకటి కూడా బాగా వైరల్ అయ్యిందిరా, రెండు వైరల్ అయ్యారా. బిగ్ బాస్ కొంచెం ఫుడ్ పంపించండి బిగ్ బాస్ అని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినేది. ఒరే ఇంకొకటి కూడా బాగా వైరల్ అయిందిరా, మిమ్మల్ని టెండెన్స్ని ఓనర్స్ దానికి ఓనర్స్ పంపించారు కదా, నువ్వు రెండు బ్యాగ్స్ పట్టుకొని ఇలా ఇలా ఇలా,
ఏంటి? <laughs> మరి అది తీసి వెంటనే వెళ్ళిపోలి వెంటనే వెళ్ళిపోలి అంటే బాక్స్లో అవి లేవు, ఇంకా గార్బేజ్ బిన్లో తీసుకొని వెళ్ళిపోయానా, అది వైరల్ అయ్యిందా?
అది ఇప్పుడు నీకు కెమెరా ఆఫ్ అయ్యాక చూపిస్తా.
నిజంగా? నేను
ఎక్సలెంట్ ఎక్సలెంట్ అసలు నీ ఫ్యాన్స్ చాలా హెల్దీ వేలో నిన్ను చాలా బాగా వైరల్ చేశారు. అండ్ శ్రీజ, మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఏంటి అంటే, కొన్ని సీజన్స్లో అన్ఎక్స్పెక్టెడ్గా రీఎంట్రీస్ ఇస్తుంటారు, ఒక 1 వీక్ గ్యాప్ ఇచ్చి. మేబీ మా శ్రీజ అది ఏవి కూడా ప్లే చేయలేదు టీవీలో. సో ఖచ్చితంగా మా శ్రీజ కూడా మళ్ళీ స్టేజ్ మీదకి వెరీ సూన్ వెళ్తుంది అనేది మేమందరం కోరుకుంటున్నాం.
అయితే బాగుంటుంది. ఆడియన్స్ ఓటింగ్ వల్ల నేను బయటికి రాలేదు, వైల్డ్ కార్డ్స్ స్ట్రాంగ్ అని చెప్పి తీసేశారు. సో రీఎంట్రీ నిజంగానే ఉంటే వెళ్తాను, ఈసారి కప్పు కొడతా. రీఎంట్రీ లేకపోతే కూడా చేసేదేం లేదు, ఆల్రెడీ బయట ఉన్నా. బట్ యా అంతే.
లేదు, నీ జర్నీని నేను మన ఛానల్ త్రూ అందరికీ చూపించాను, పేరెంట్స్ అందరి ఇంటర్వ్యూ చూశాను. What you are అనేది మా అందరికీ తెలుసు. సో ఆ హార్ట్స్ ఎప్పుడు అందరివి విన్ అయిపోయావు. సో ఇంకా హెల్తీగా ఇంకా స్ట్రాంగ్గా అయ్యి ఖచ్చితంగా విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా శ్రీజ.
తదాస్తు.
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 And all the very best. ఇంకొకసారి ఆడియన్స్ reentry కోసం ఏమైనా ఆపర్చునిటీ ఉంటే నీ ఒపీనియన్ ఎలా షేర్ చేసుకుంటావు నీ ఫ్యాన్స్కి?
Thank you so నిజంగా రీఎంట్రీ ఉంటుందో లేదో తెలియదు, బట్ మీకు నన్ను నిజంగానే హౌస్లో చూడాలి, ఆడియన్స్ ఓటింగ్ వల్ల తను బయటికి రాలేదు, వేరే ప్రాసెస్ వల్ల వచ్చింది, సో తను హౌస్లో ఉండాలి, తను హౌస్లో డిజర్వింగ్ అనుకుంటే ప్లీజ్ నా కోసం అయితే సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్క ఫ్యాన్ పేజ్కి ఎవరైతే నాకు సపోర్ట్ చేశారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you. And నేనైతే వైజాగ్ నుంచి వచ్చాను, అండ్ స్పెషల్లీ వైజాగ్ పీపుల్ అందరికీ కూడా thank you so much, thank you so much. Please do support, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. రీఎంట్రీ ఛాన్స్ వస్తే ఖచ్చితంగా నేనైతే లోపలికి వెళ్తాను, విన్నర్ అయితే బయటికి వస్తాను అని ఆశిస్తున్నాను. నాకు తెలియదు ఏమవుతుందో, but yeah, hoping for the best.
తదాస్తు.
తదాస్తు.
సో ఖచ్చితంగా ఇన్స్టాలో శ్రీజ దమ్ అని ఉంటుంది, ఫాలో చేయలేని వాళ్ళందరూ ఇప్పుడే ఇన్స్టాలో ఫాలో చేసేసుకోండి. ఎక్స్క్లూజివ్ కంటెంట్ అంతా కూడా మా శ్రీజ దమ్ ఈసారి ఇన్స్టాలో చిత్తక్ కొట్టేస్తుంటుంది. Super, thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.